వెల్దుర్తి ఎమ్మార్వో ఆఫీస్ నుంచి నర్సాపూర్ తూప్రాన్ హైవే వరకు ఉసిరికపల్లి, పంబండ, పోతులగూడ నుండి నర్సాపూర్ తూప్రాన్ హైవే దగ్గర వరకు రోడ్డు గుంతల మారిన రోడ్డు. తీవ్ర ఇబ్బందులు పడుతున్న వాహనదారులు, ప్రయాణికులు.
రోడ్డు వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ చాలా కాలం నుంచి ఇలాగే ఉన్నది. ఈ మూడు సంవత్సరాల నుంచి ఇలాగే ఉన్నది. కావున ఈ రోడ్డు ఇబ్బందులన్నీ జర ఇది నెరవేర్చాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి గారికి కూడా ఇది అతి తొందరలో ఈ రోడ్డుని బాగుపరచాలని కోరుకుంటున్నాను. ఇది ఊరు ఆగే ఇది ఉసిరికపల్లి నర్సాపూర్ చౌరస్తా నుంచి వెల్దుర్తి వెళ్ళే రోడ్డు, వెల్దుర్తి వరకు ఈ రోడ్డు తొందరగా క్లియర్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.